ఫ్రెండ్స్, ఈ రోజు వీడియోలో మన భారతదేశంలో AI టెక్నాలజీతో రూపొందించిన ట్రాఫిక్ సిస్టం గురించి చూద్దాం. భారతదేశం టెక్నాలజీలో దూసుకుపోతుందని చెప్పవచ్చు. మన భారతదేశంలో మొట్టమొదటి ఏఐ ఆధారిత స్మార్ట్ ట్రాఫిక్ సిస్టమ్ను ప్రారంభించడం జరిగింది. ఇది ఢిల్లీ గురుగ్రామ్ ద్వారకా ఎక్స్ప్రెస్ వేపై ఈ విప్లవాత్మక ఏటీఎంఎస్ అంటే అడ్వాన్స్డ్ ట్రాఫిక్ మేనేజ్మెంట్ సిస్టమ్ అనేది అమల్లోకి వచ్చింది. ఈ సిస్టమ్ అనేది నూట పది హై డెఫినిషన్ కెమెరాలతో ట్వంటీ ఫోర్ బై సెవెన్ ట్రాఫిక్ను పర్యవేక్షించడం జరుగుతుంది. అంతేకాదు, ఓవర్ స్పీడింగ్, సీట్ బెల్ట్ లేకపోవడం, ట్రిపుల్ రైడింగ్ వంటి పద్నాలుగు రకాల ట్రాఫిక్ ఉల్లంఘనల గురించి రియల్ టైంలో గుర్తించగలదు. అలాగే ఉల్లంఘన సమాచారాన్ని వెంటనే పోలీసులకు చేరవేస్తుంది. ఇది ప్రమాదాలను తగ్గించి అత్యవసర సేవల స్పందన సమయాన్ని తగ్గిస్తుంది. ఇది కేవలం ట్రాఫిక్ నియంత్రణ మాత్రమే కాదండి, సురక్షితమైన స్మార్ట్ హైవేల భవిష్యత్తుకు నాంది అని చెప్పవచ్చు. మన భారతదేశం యొక్క ఈ ఏఐ విప్లవం గురించి మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. Okay friends, thank you.